హాయ్ ఇలా అంత మంచినా. ఇవాళ మా ఫామ్లకు మేము ఒక కొత్త పెట్ని తీసుకొచ్చినాము. ఇది greatdendog. అసలు కుక్కలలో కూడా ఇన్ని బ్రీడ్లు ఉంటాయి అనే విషయం నాకు తెలియనే తెలియదు. మహా అయితే చిన్నప్పుడు టీవీలల్లో పొమేరియన్ డాగులు పట్టుకొని తిరుగుడు అట్లాంటివి చూసిన నేను. ఇక సొంతగా అంటే గల్లీలలో తిరిగే కుక్క పిల్లలను వాటితో జరసేపు ఆడుకున్నాడు, ఆ తర్వాత ఇడిచిపెట్టుడు, అంతవరకే చూసిన నేను. ఇక మా దగ్గర అంటే ల్యాబ్ ఉన్నది, పొమేరియన్ ఉన్నది. కానీ ఇప్పుడు ఫామ్కి తగ్గట్టుగా ఉండే డాగ్ కావాలని చెప్పేసి దీన్ని తీసుకొచ్చిండ్రు. దీని కాళ్ళరెక్కలు చూసిండ్రా, పాపం దీనికి పానం మంచిగా లేదు కావచ్చు అనుకున్నా నేను. కానీ అది పెద్దగా అయిన తర్వాతనట మనిషి ఎంత పొడుగుంటాడో అంత పొడుగుంటుందట కాళ్ళు ఇట్లా నిలబడితే. ఇట్లా కాళ్ళు చూస్తేనైతే అదేదో దాని కాళ్ళరెక్కలు మంచిగా లేవు కావచ్చు అని అనుకున్నా నేను. అసలు ఇట్లాంటి డాగ్స్ కూడా ఉంటాయి అనే విషయము నేను ఫస్ట్ టైం చూసుడు దీన్ని. దీన్ని చూడండి, దీని కాళ్ళ కింద నుంచి ఒక నార్మల్ కుక్క పిల్ల వెళ్ళిపోతుంది. మా కుక్కలు కూడా ఆల్మోస్ట్ ఇట్లానే ఉంటాయి పెద్దగా అయినాక.